ఇంకో కథ చూపిస్తాను మీకు. అర్జునుడు, కృష్ణుడు పరంపదించాడు. అర్జునుడు ద్వారక మునిగిపోయింది. అక్కడ ఆడవాళ్ళందరినీ రథాల మీద ఎక్కించాడు. వాళ్ళందరినీ తీసుకొని వీళ్ళు రాజ్యంకి వస్తున్నాడు. దారిలో దోపిడి దొంగలు అటకాయించారు. దోపిడి దొంగలు అంటే తెలుసు కదా మీరు, డకాయిట్స్. వాళ్ళ దారిలో ఆడవాళ్ళని రథాలని ఆపి వాళ్ళ మెల్ల గొలుసుల్ని దాక్కుని వాళ్ళని పిచ్చ పిచ్చగా తన్ని తరిమి అర్జునుడు యుద్ధం చేయలేకపోతాడు వాళ్ళ మీద. అర్జునుడు ఓడిపోతాడు అక్కడ. ఓడిపోయి చావు తప్పి కన్నులు అట్టుపోయి మళ్ళీ ఆడవాళ్ళందరినీ తీసుకొని కృష్ణుడు అష్టభార్య తీసుకొని హస్తినాకు వస్తాడు. చూడండి, మహాభారతంలో ఉంటది అది. దానికి కృష్ణుడు లేడు కాబట్టి ఓడిపోయాడని చెప్తారు. అంటే ప్రతి వీరుడికి అపజయం ఉంటది, ప్రతి అపజయం తర్వాత విజయం ఉంటది. ఇది ఇది నేర్చుకోండి my dear friends. పిల్లల్లో ఈ బింబాన్ని తయారు చేసి మనం వాళ్ళని సర్వనాశనం చేసి పారేసాం. ప్రతి ఫెయిల్యూర్ తర్వాత సక్సెస్ వస్తుంది, సక్సెస్ తర్వాత ఫెయిల్యూర్ ఉంటుంది. పిల్లల్లో పెట్టిన సక్సెస్ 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 అన్న పిచ్చి ఒక ఇమేజ్ తయారైపోయి అది ఫెయిల్ అయినప్పుడు వాళ్ళ ఆత్మహత్యలకు ప్రేరేపిస్తుంది. పిల్లలు ఆత్మహత్య చేసుకొని చనిపోయారంటే దానికి కారణము ఇదిగో మీరు తయారు చేసిన rank image, first class image, గెలవాలి ఇమేజ్. పారేయండి అవతల అవన్నీ. వాస్తవంగా నేను ఎన్నడూ విఫలం అవ్వలేదు, కానీ నేను పాఠాలు నేర్చుకున్నాను. ఎంత అద్భుతమైన పదం ఇది.